భగవతస్తే భగవతానుగృహేతు భగవాన్ అనుమన్యత.
కూడా పీటల మీద కూర్చున్నటువంటి దంపతులు అందరూ అనుకుంటారు, అయ్యో ఈ జ్యేష్ఠ మాసంలో ఈ యొక్క ఋతువులో చల్లటి గాలులలో ఆ స్వామి కళ్యాణం చేసే అదృష్టం మాకే దక్కింది.
లైవ్.
సప్త జన్మ కృతం, 7 జన్మల్లో చేసినటువంటి పుణ్య ఫలితమే మానవ జన్మ. అటువంటి మానవ జన్మ ఎత్తి ధర్మము అధర్మము, న్యాయము అన్యాయము ఒక్క మానవ జన్మలోనే తెలుస్తుంది. అమ్మ, తల్లి, అక్కయ్య, చెల్లెలు, వదిన, ఇవన్నీ మానవ జన్మ. ఏ మృగాల్లో చూడలో తెలియవు.
లైవ్ రావట్లే.
ఆ యొక్క తల్లి గర్భంలో వచ్చినటువంటి 6 మాసాలు మాత్రమే ఆ తల్లి యొక్క స్తన్యాల్లో వచ్చిన పాలు తాగి ఆ జంతు వెళ్ళిపోతుంది.
వెళ్ళాలి.
కానీ మానవ జన్మలో ఆ యొక్క 7 తరాల వరకు కూడా బంధుత్వం అనేటువంటిది ఉంటుంది. అందువల్లే జాపాసూచం పురుడు పట్టాలంటే 7 తరాలు దాటితే పురుడు పట్టక్కర్లేదు అని పెద్దలు చెప్పేటువంటి సామెత. అటువంటి మానవ జన్మ ఎత్తి వివాహంలో నీకు పెళ్లి చేసేప్పుడు అయ్యగారు అడిగిస్తారు ఆ అమ్మాయి చేత, మొట్టమొదటిగా ఆ అమ్మాయిని ఏమడిగావు నువ్వు? ఏమడిగావు నువ్వు మొట్టమొదటిగా నీ భార్యని? అమ్మా ఏమడిగాడమ్మా మీ ఆయన మొట్టమొదటిగా ఏమడుగుతాడు వివాహంలో? ప్రజో మే కామః. అమ్మా నాకు 8 మంది మగపిల్లలు ఇస్తావా? దానికి నువ్వేం చెప్పావు? సమృద్ధత. అయ్యా మీరు అడిగినటువంటి 8 మంది సంతానము నేను నీకు ఇస్తా.
సెల్ ఓపెన్ చేయి, సెల్ ఓపెన్ చేయి, సెల్ ఓపెన్ చేయి.
వెంటనే నువ్వు ఊరుకున్నావా? ఊరుకోరా. ఏమడిగావు? శ్రియో మే కామః. అయ్యా నాకెప్పుడు కూడా కోరిక, ఎట్లాంటి కోరిక? నువ్వు ఎప్పుడూ నా పక్కనే ఉండాలనేటువంటి కోరిక, శ్రియో మే కామః. దానికి అబ్బాయి ఏం చెప్పాడు? సమృద్ధత. మళ్ళా ఇంకోటి అడిగాడు, యజ్ఞో మే కామః. మనిద్దరం కలిసి సంవత్సరానికి ఒక్క యజ్ఞం చెయ్యాలి, నువ్వు దానికి అంగీకరిస్తున్నావా? సమృద్ధత. తప్పకుండా. అదే ఈ కాలం మానవాళ్ళైతే ఏమి సంవత్సరానికి ఒకసారి గుళ్ళో పోయి దేవుడు తిరునాళ్ళకి పీటల మీద వచ్చిన 3 రోజులు అంటే నువ్వు భలేవాడివి, నీ చాదస్తం బాగానే ఉంది, చక్కగా ఇంట్లో కూర్చొని ఏసీ వేసుకొని ఆ యొక్క టీవీలో వచ్చేటువంటి ఛాయాచిత్రాలు ఆనందంగా చూస్తుంటే ఆ ఆనందం గుళ్ళో పోతే ఎందుకుంటుందా?
వస్తుందా లైవ్?
ఆ అయ్యగారు కూర్చోబెడతారు, మంత్రాలు చదివి చదివి ఆయన వచ్చిన మంత్రాలు మొత్తం ఒకే చదువుతారు. ఆ గుళ్ళో మనం ఎక్కడ కూర్చున్నాం అంటారు. కానీ వివాహంలో ఎంత ధర్మ సూక్ష్మం ఉందో అడగండి. మన ఇద్దరం కలిసి యజ్ఞమే కామః, ఒక్క యజ్ఞం చేయాలి, దాన్ని సహకరిస్తావా? తప్పకుండా. ఆ అమ్మాయి మరలా అడుగుతుంది, పశవో మే కామః, మన ఇంటి నిండా ఎప్పుడూ పాడి పంట పిల్లలు ఇవన్నీ ఉండాలి, దాన్ని కష్టపడాలి. సమృద్ధత.